హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకైతే చేపలైతే పట్టుకొస్తున్నాడు అనమాట. ఇంకా చూడండి చెరువులోకి అయితే వెళ్ళాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే చెరువులోకి వెళ్ళి ఇంకా చేపలు అయితే పట్టుకొస్తున్నాడు అనమాట. చూడండి ఇప్పుడు ఎన్ని చేపలు తెచ్చాడు ఏందనేది మీకు చూపిస్తానండి. అలాగే ఏమేమి చేపలు పడినాయి అనేది కూడా చూపిస్తాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, చేపలు అయితే చికెన్లు అయితే పెట్టుకొని వస్తున్నాడండి. చూద్దామండి ఇప్పుడు చేపలు మాకు ఎన్ని పడినాయి ఏందనేది మీకు చూపిస్తామండి. చాలా రోజుల తర్వాత ఇంకా చేపలు అనేది మీకు చూపించలేదన్నమాట. మేము చేపలు షికారు చేసేది ఇక్కడ ఎలా షికారు చేస్తాం ఏందనేది చూపిస్తానన్నా కదండి. ఇప్పుడైతే మళ్ళీ ఇంకా మీకైతే చూపించడానికైతే మేమైతే మా ఆయన అయితే బయటకైతే తీసుకొస్తున్నాడు అనమాట చేపలు అయితే. చూడండి ఏమేం చేపలు పడినాయి, అన్ని
సూపర్.
చిప్పలు పడినాయా? 10 కేజీలు అన్నావు, 10 కేజీలు ఉంటాయా?
10 కేజీలు ఉంటాయి.
చూడండి ఇంకా అయితే గో చూడండి ఫ్రెండ్స్, వావ్ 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 ఎన్ని చేపలు పడినాయి చూడండి. ఓరే దేవుడా, చూసారా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చేపలు పడినాయి అనమాట. చూడండి వామ్మో, మా ఆయన చాలా చేపలు పట్టుకొచ్చావుగా. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడు అనమాట.
గడ్డి మోసు, ఇది గిడ్డి మోసు,
గడ్డి మోస ఏది?
ఇది గడ్డి మోసు
వావ్ చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోస అంట. ఇంకా అలాగే చూడండి గడ్డి మోసేనా అది కూడా?
అయితే 2 కేజీలు ఉంటుంది. ఇది గడ్డి మోసే, ఇది 2 కేజీలు ఉంటుంది.
జాగ్రత్త,
ఇది కేజీన్నర, ఇది కేజీ, ఇది కేజీన్నర. ఇదైతే రోకు.
ఇది రోకా.
ఇది రోకు
చూడండి ఫ్రెండ్స్, అదిగో
2.5 కేజీ దాకా ఉంటుంది.
2.5 కేజీ ఉంటుందంట. చూడండి పెద్ద పెద్ద చేప అయితే పడింది అనమాట. అంటే ఉదయాన్నే వేసినా కూడా చేపలు అయితే పడినాయి అనమాట. మాకైతే తగ్గలేదు ఒక రవ్వ అయితే. ఒక రకంగా అయితే మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. చూడండి ఎలా ఉందో రూట్ అయితే.
ఇవన్నీ చెప్పులు. ఇది వెళ్ళి కాకులు, ఇవి చూసారు ఎట్ట కాకులు,
ఓ కాకులు, కాకుల మీద నేను కాలు పెట్టేసిననే.
ఈ కాకులు
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే కాకులు అనమాట.
అన్నీ అర్ధ కేజీ అర్ధ కేజీ అర్ధ కేజీ ఉన్నాయి.
అంటే కాగండి చేప అండి, ఇదైతే కాగండి చేపలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో ఇవి. కాగండి అయితే నల్లగా ఉంటాయి అనమాట చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్,
ఈ రోకు రోకు చిన్నది అంటే
రోకు పిల్ల
అర్ధ కేజీ,
అర్ధ కేజీ. చూసారా ఫ్రెండ్స్ దాని పిల్ల.
అంటే దాని పిల్లది.
ఇంకా ఇవన్నీ అయితే చిప్పలన్నమాట. చూడండి ఇక్కడైతే చూడండి, ఇంకా అలాగే వచ్చేసి ఇంకా రోకులు, అలాగే వచ్చేసి గడ్డి మోసులు అలా ఉన్నాయి అన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మా ఈ రోజు అయితే వేట అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా వల ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకైతే మా ఆయన పట్టుకొచ్చిన చేపలు అయితే మీకైతే చూపించా కదండి. రాండి, ఇప్పుడైతే మనమైతే చికెన్లు వేసుకోకపోతే ఇంకా చేపలు అనేది చనిపోతాయి అనమాట. అందుకని నేనైతే మళ్ళీ చికెన్లు వేస్తున్నాను నీళ్ళలో కట్టడానికి. రాండి చూపిస్తా.
మనం ఉదయాన్నే వేసాం కాబట్టి కొన్ని చేపలు అయితే పడినాయి.
వావ్, చూడండి గడ్డి మోస అయితే ఎలా ఉందో, చాలా అంటే చాలా పెద్దదన్నమాట గడ్డి మోస అయితే. చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దదో, దాదాపు వచ్చేసి 2 కేజీలు ఉందన్నమాట ఇదైతే. చూడండి ఎలా ఎగిరేస్తుందో ఇదైతే. ఇంకా అలాగే వచ్చేసి చూడండి ఇక్కడైతే మా ఆయన చూపించాడు కదండి మీకైతే ఇదేంటి ఇది రోక్ అండి.
రోకు గెండి
చూడండి గెండి అని అంటారు, అలాగే రోక్ అని అంటారు, రోక్ అని అంటారు అనమాట. చూడండి చాలా అంటే చాలా పెద్ద చేప అయితే పడింది అనమాట మాకైతే ఈరోజైతే. ఇంకా అలాగే చూడండి ఇప్పుడైతే నేనైతే చికెన్లు వేసుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఇంకైతే చికెన్లు అయితే వేసుకోవాలని చెప్పే కదండి, చికెన్లు అయితే వేస్తున్నాను అనమాట. చేపలన్నీ అయితే ఇలా అయితే వేసుకోవాలా చికెన్లో. ఇవన్నీ బతికుండే కాబట్టి మళ్ళీ చనిపోతాయండి. చనిపోతే వేసుకోరు అనమాట చేపలు అయితే మళ్ళీ కాటకైతే. చూడండి ఫ్రెండ్స్ గడ్డి మోసలు ఎలా పడినాయో.
తక్కువ నైట్గా నేస్తే ఇంకా ఓ పడతాయి.
మేము నైట్ వచ్చామండి. నైట్ వస్తే ఇంకైతే మాకైతే గాలి ఎక్కువ తగులుతుంది అనమాట. గాలి ఎక్కువ తగిలితే చేప అనేది పడదండి. ఇంకా అలాగే వచ్చేసి ఏంటంటే పురి చుట్టుకుంటుంది అనమాట వల్ల. అందుకని మేమైతే ఇంకా రాత్రి అయితే వేయకుండా ఇంక ఇంటికైతే వెళ్ళామండి. మళ్ళీ అయితే వచ్చామన్నమాట. చూద్దాం చేపలు వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి కాగండి ఎగిరిపోతున్నాయి.
ఈ కాగ్గెండ్లన్నీ అల్లా అల్లా పడింది, ఇది అల్లా పడినాయి
అయితే మీకు చూపిద్దామని మేమైతే ఇలా వేసి చూపిస్తున్నామండి. ఇంకా అవన్నీ అయితే ఎగిరిపోతున్నాయి అనమాట. ఇంకా గిలగిలని ఇంకా కొట్టుకుంటున్నాయి, అలాగే చనిపోతాయండి. ఇంకా ఎక్కువసేపు ఉంటే ఒళ్ళారిపోతే బాగా చనిపోతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంక ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి వీటి చూడండి ఎలా మా ఆయన అయితే ఇంక ఎలా తీసాడో.
ఎర్రగంటే ఆల్రెడీ వలలో పడిన చేపలు అనమాట.
అందుకని చూడండి
వలలో పడి తెంచుకుపోయి ఉంటాయి కదా.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట బయట మీద.
ఈ చిన్న చిన్న పడ్డాయి కాగ్గెండ్లు. ఈ సూర్యగని పోయేస్తే పెద్ద పడతాయి.
ఇప్పుడైతే మా ఆయన చిప్పలేసి చూపిస్తారండి. మా ఆయన ఇప్పుడు చిప్పలేస్తారనమాట. ఎందుకంటే నేనైతే ఇంకా ముళ్ళు దానికి ఎక్కువ ఉంటుంది అనమాట. మా ఆయన అయితే తొందర తొందరగా వేసేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకైతే అదేనండి చిప్పలైతే వేస్తాడు అని చెప్పే కదండి. చికెన్లు అయితే చిప్పలైతే వేస్తున్నాడు అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే ఇంకా చిప్పలు అయితే చాలాసేపు బతికుంటాయి కానీ ఇంకా మామూలు చేపలు అయితే అదేనండి, ఇంకా గెండి అలాగే ఇంకా రోకులు ఇవైతే చనిపోతాయి అనమాట. గట్టినుంటే చిప్పలు కూడా చనిపోతాయి అండి. చూడండి ఎలా వేస్తున్నాడు మా ఆయన అయితే. గెండి రోకు ఒకటే కదా.
రెండు ఒకటే.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయన అయితే మొత్తం అయితే అలా వేస్తున్నాడు అనమాట చికెన్లోకి అయితే.
గెడ్డైనా ఒకటే, రోగైనా గెడ్డే. పట్టుకున్నప్పుడు చిన్నగా ఉంటుంది, లేదంటే మళ్ళీ.
ఎందుకంటే దాని ముళ్ళు అనేది బాగా గుచ్చుకుంటాయండి. అంటే మీకు తెలియదు ఏం లేదనమాట. అంటే చిప్పలకి ముళ్ళు బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. పైన ఎక్కువ అది అనేది బాగా గుచ్చుకుంటాయండి చేతులకైతే. చూడండి ఫ్రెండ్స్, తొందర తొందరగా అయితే మా ఆయన అయితే వేస్తున్నాడు అనమాట. నీళ్ళలో కట్టేస్తే చాలా చేపు ఉంటాయండి. అదిగో చూశారు కదండి, ఇంకా మా ఆయన అయితే వేసినాడు అనమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వావ్, <laughs>
చూడు మాట్లాడుతుంది. హాయ్ హాయ్ అన్న,
మాట్లాడుతుందిలే.
హాయ్ అన్న చూడు.
<laughs> చూడండి ఫ్రెండ్స్, మీకు చేప కూడా హాయ్ అని అంటుంది అనమాట. అదే చూడండి ఎలా అంటుందో. <laughs> మా ఆయన చేపతో కూడా హాయ్ అని చెప్పిస్తున్నాడు అండి మీకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఆయన అయితే ఇంకా నీళ్ళలోకి అయితే కట్నీకి వెళ్తున్నాడు అనమాట. అంటే చికెన్ని నీళ్ళల్లో కట్నీకి వెళ్తున్నాడు అనమాట. గట్టిన ఉండకూడదండి చేపలు అయితే, నీళ్ళల్లో ఉంటే చాలా సేపు అనేది చిక్కంలో కట్టేసినామంటే చాలా సేపు అని మాత్రం ఉంటుంది అనమాట. చూడండి ఎలా తీసుకెళ్తున్నాడో ఇంకా నీళ్ళల్లోకి అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇంకొక వల అయితే వేసిండాడు అనమాట. అది కూడా చూపిస్తామండి మీకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇంకా ఒక మూట వేసిన వాళ్ళకైతే మీకైతే చేపలు చూపించాను అనమాట. ఇంకొక మూట కూడా వేసినాడండి. ఆ మూట కూడా ఇంకా తీసుకొస్తే బయటకు తీసుకొస్తే మీకైతే చేపలు అయితే చూపిస్తాను అనమాట. అది మనకు చేప బాగా చాలా సేపు బతికి ఉండాలంటే మనమైతే ఇంకా అయితే నీళ్ళల్లో అయితే బాగా ఎక్కువ ఉన్న నీళ్ళల్లో అయితే కట్టుకోవాలన్నమాట. ఇంకా అలాగే మా ఆయన అయితే ఒక మూట అయితే బయటకి అయితే తీసుకొస్తున్నాడు అండి. ఎందుకంటే ఆ మూటలో పడిన చేపలండి మీకైతే చూపించినవి, ఆ ఒక్క మూటలో పడిన చేపలు అన్నమాట. ఇప్పుడైతే మీకైతే ఇంకొక చేపలు అయితే చూపిస్తున్నాడు చూడండి. ఏం చేప?
ఇది
చిన్న చేప పడింది కదా, పక్యా,
సిరువల్ పక్కిది.
సిరివల పక్యా. చూసారా ఫ్రెండ్స్
మామూలుగా అయితే సిరువల్ పక్క అంటారు, చెరువు పక్క అనమాట. ఈ పక్కనే మనకి ఒట్టి చేపలు చేసేదాను మనకి అమ్ముతూ ఉంటారు.
ఈ చేపనా?
ఈ చేప అనేది ఇది పెద్ద సైజు, దీనికి ఒక సన్న సైజు ఉంటుంది అనమాట. ఇవైతే దీంట్లో అయితే ఫుల్గా అయితే ఉన్నాయి.
ఇవే ఈ చేతిలో ఉన్నాయా ఫుల్గా?
పడవ వెళ్తుంటే అయితే ఇంకా ఎగురి పడవ మీద పడుతుంటాయి తెల్లటి. ఇవి ఏంటంటే చందమా పక్క అంటారు, ఇట ఇంకా వచ్చేసి ఇంకోటి ఏమో అంటారు దీన్ని, దాని పేరు రావట్లేదు. మామూలుగా అయితే ఇంక మేము పిలిచేది మనుషులకి సిరినాం పక్క అంటారు దీన్ని.
సిరినాం పక్కా.
ఇంకో పేరు ఏంటంటే సందమా పక్క అంటారు దీన్ని, ఎందుకంటే ఎక్కువ వైట్ ఉంటుంది అన్నమాట నీళ్ళల్లో.
చూడండి, సిరినాం పక్కి అలాగే చందమామ పక్కి అని పిలుస్తారనట దీన్ని అయితే. అలాగే మీకు కానీ తెలిసింటే కామెంట్లో పెట్టండి. మేమైతే ఇంకా మాకు పడిన చేపలు అలాగే ఏమేమి చేపలు పడుతున్నాయి అనేది మీకు చూపిద్దామని చూపిస్తున్నామండి. మేమైతే ఇలా అయితే వేట చేసుకుంటూ మీకైతే చూపిస్తామన్నమాట. చూడండి, ఇంకా చాలా అంటే చాలా చాలా చూపిస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. <laughs> ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి.
ఈ గడ్డి ఎండవేయాలి.
అవన్నీ పట్టుకొని ఎండ వేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట.
చూడండి, ఇప్పుడు చేపలు అయితే ఎండ వేసుకుంటున్నా, ఎండ ఎండ కాస్తుంది, చేపలు ఎండిపోతుంది.
<laughs> చూసారా ఫ్రెండ్స్, అదన్నమాట ఈరోజైతే ఈ వీడియో.